ఓం మణిపద్మేహం. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో rathasapthami రోజు సప్తమి గడియలు ఎప్పటి వరకు ఉన్నాయి, ఏ సమయంలో పాలు పొంగించాలి, అలాగే చిక్కుడు ఆకులు, జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు దొరకకపోతే ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, ఏ స్తోత్రాలు చదువుకోవాలి అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా rathasapthami రోజు పాలు పొంగించే శుభ సమయం ఏంటంటే ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు శుభ సమయం అయితే ఉందండి. మనకి సప్తమి గడియలు కూడా ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకే ఉన్నాయి. కానీ సూర్యోదయానికి సప్తమి గడియలు ఉన్నాయి కనుక పన్నెండు గంటల లోపుగా సూర్యభగవానుని పూజ అయితే చేసుకోవచ్చు, పాలు పొంగించవచ్చు. కుదిరిన వారు సప్తమి గడియలలో పాలు పొంగించుకొని పూజ చేసుకోవచ్చు. అయితే rathasapthami ఏ విధంగా చేసుకోవాలి అంటే సప్తమి ముందు రోజు అంటే షష్ఠి రోజు రాత్రి ఉపవాసం ఉండి భూశయనం చేసి బ్రహ్మచర్యం పాటించి తర్వాత rathasapthami పూజ చేసుకోవాలి. rathasapthami రోజు ముఖ్యంగా చేయవలసిన విధులు ఏంటంటే ఉదయం లేవగానే స్నానం తప్పనిసరిగా చేయాలి. అది ఈ స్నానం చాలా విశిష్టమైనదండి. ఎలా చేయాలి అంటే ఏడు జిల్లేడు ఆకులు కానీ, ఏడు ఏడు రేగి ఆకులు కానీ, లేదంటే ఏడు చిక్కుడు ఆకులు కానీ తల మీద భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ rathasapthami స్నానం అయితే చేయాలి. అయితే ఈ స్నానానికి ఎలాంటి నియమం లేదండి. ఏటి సూతకంలో ఉన్నవారు కూడా ఈ స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి ఈ రోజున. ఇక చిక్కుడుకాయలతో రథం తయారు చేసుకోవాలి. అవి కూడా ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకోవాలి. ఆ చిక్కుడు రథంలో స్వామివారి రూపు ఉంటుంది కదా, ఆ రూపు కానీ, రూపు లేదు అంటే కనుక వన్ రూపీ కాయిన్ అది కూడా లేదు అంటే ఒక తమలపాకు పైన ఎర్ర చందనంతో సూర్యబింబాన్ని దిద్ది ఆ తమలపాకుని ఆ రథంలో పెట్టండి. ఇలా తయారు చేసుకున్న చిక్కుడుకాయ రథాన్ని ఆరు బయట సూర్యకిరణాలు పడే విధంగా పసుపుతో కానీ ఆవు పేడతో కానీ అలికి, తులసికోట వద్దైనా కానీ అలికి వరిపిండితో ముగ్గు పెట్టి దానిపైన ఒక పీటని ఏర్పాటు చేసి ఆ పీట పైన ఈ చిక్కుడుకాయ రథాన్ని ఉంచాలి. ఇప్పుడు స్వామివారికి ప్రసాదాన్ని తయారు చేయాలి కదా, ఈ ప్రసాదం కూడా ఎంతో విశిష్టమైనది. ఈ naivedyam ఎలా తయారు చేయాలి అంటే ఆరు బయటనే ఆవు పిడకల మీద పాలు పొంగించి బియ్యం వేసి, కొత్త పంట బియ్యం వేసి బెల్లంతో ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారు. అలా కుదరని వారు స్టవ్ మీద అయినా ఆవు పిడకల్ని ఉంచి నైవేద్యాన్ని తయారు చేసుకోవచ్చు. నేను ఈ నైవేద్యానికి సంబంధించిన వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా తయారు చేసుకున్న నైవేద్యాన్ని సూర్య భగవానునికి నివేదన చేయాలి. ముందుగా సూర్యునికి షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుని ఫోటోలు, విగ్రహాలు అయితే ఇంట్లో ఎవ్వరూ ఉంచుకోకూడదండి. ఈ రోజున గోధుమలతో దీపాన్ని వెలిగిస్తారండి. జిల్లేడు ఆకుల మీద గోధుమలు వేసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిదను ఉంచి ఏడు వత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర కూర్చొని adithya హృదయాన్ని ఏడు సార్లు పారాయణం చేసుకుంటారు. కుదిరిన వారు ఇది కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మామూలుగా దీపారాధన చేసి సూర్యునికి షోడశోపచారాలతో పూజ చేసుకొని naivedyam సమర్పించవచ్చు. ఈ naivedyam చిక్కుడు ఆకులలో సమర్పించాలి. ఏడు చిక్కుడు ఆకులలో పెట్టి స్వామివారికి నివేదన చేయాలి. అసలు ఈ చిక్కుడాకులు, రేగాకులు, జిల్లేడాకులు ఎందుకు అంటే ఈ rathasapthami మాఘమాసం సమయంలో ఈ జిల్లేడు, రేగు, చిక్కుడు ఆకులు ఎనర్జైజ్ అవుతాయంటండి. అందుకని మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం, సాంప్రదాయం కూడా ఇది. ఈ rathasapthami రోజు దానం చేస్తే అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. అవసరంలో ఉన్న ఎలాంటి వారికైనా వారి అవసరానికి తగ్గట్టుగా దానం చేస్తే ఆ దానం అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే స్త్రీలు వ్రతాలు, నోములు అని చేస్తూ ఉంటారు కదా, ఏదైనా నోములు పట్టదలుచుకున్న వారు ఈ రథసప్తమితో మొదలుపెట్టి నోములు పట్టుకుంటూ ఉంటారు. rathasapthami రోజు ఏదైనా నోములు పట్టుకుంటే మంచి ఫలితం ఇస్తుంది. అలాగే మంత్ర సాధనలు ఏదైనా చేయదలుచుకునే వారు కూడా ఈ రథసప్తమితో మొదలు పెట్టుకోవచ్చు. అయితే సూర్య భగవానునికి ఈ rathasapthami రోజున అర్ఘ్యాన్ని కూడా ఇవ్వాలండి. రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో ఎర్ర చందనాన్ని వేసి ఎరుపు రంగు అక్షతలు, అలాగే ఎరుపు రంగు పువ్వులు వేసి స్వామివారికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఇది rathasapthami రోజే కాదండి, ప్రతిరోజు కూడా సూర్య భగవానునికి ఈ విధంగా అర్ఘ్యం ఇవ్వచ్చు. ఏడు చిక్కుడుకాయలతో రథం ఎందుకు అంటే సూర్య భగవానుడు అనురుడు అనే రథసారథితో ఏడు అశ్వాల మీద ఒక చక్రంతో ఈ సృష్టిని నిరంతరం పరిపాలిస్తూ ఉంటారు. అందుకే ఏడు అశ్వాలకి ప్రతీకగా ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తాము. ఇక రేగిపండు ఎందుకు అంటే రేగిపండుని తల మీద పెట్టుకొని స్నానం చేసినప్పుడు మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. బదరీ వృక్షం అని చెప్తాం కదా రేగిపండుని. బదరి అంటే నారాయణుని, సాక్షాత్తు నారాయణుని స్వరూపం.
rathasapthami రోజు స్నానము, ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, చిక్కుడుకాయ రథం తయారు చేసుకోవడం, స్వామివారికి ఆవు పిడకల మీద నైవేద్యాన్ని తయారు చేసుకోవడం, స్వామివారికి అర్ఘ్యాన్ని ఇవ్వడం, షోడశోపచారాలతో పూజ, ఇవన్నీ కూడా చేసుకోవాలి. చివరిగా దానాన్ని ఇవ్వాలి. మీకు చిక్కుడాకులు, రేగిపళ్ళు, జిల్లేడాకులు దొరకని పక్షంలో ఏం బాధపడొద్దండి. ఓం ఆదిత్యాయ నమః అని నీటిని స్పృశించి ఆ నీటితో తలస్నానం చేయండి, సరిపోతుంది. ఆవు పిడకల మీద పాలు పొంగించడం కుదరని వారు స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని స్టవ్ మీదనే నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి నివేదన చేయండి. మీకు ఉన్నంతలో పూజ చేసుకుని ఆ రోజంతా కూడా ఓం మణి పద్మేహం అని కానీ ఓం ఆదిత్యాయ నమః అని కానీ స్మరించుకుంటూ ఉండండి. మణి పద్మేహం అనేది చాలా గొప్ప నామం అండి. మీకు చదవడం రాకపోతే మణిపద్మేహం చాంటింగ్ ఉంటుంది, అది పెట్టుకొనైనా ప్లే చేసుకొని వినవచ్చు. ఇదండి రథసప్తమికి సంబంధించిన వీడియో. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.